Hi friends, welcome to my channel. పిల్లలు నలుగురు కలిసి బాగీని పెద్దవాళ్ళని యాన్యువల్ డే గేమ్స్కి ఒప్పించడానికి నానా తంటాలు పడుతూ ఉండగా నిర్మలమ్మ గారు అవేవి వద్దు, తర్వాత చూసుకుందాం అని అంటూ ఉండగా అంజు ఇలా అంటుంటుంది, అవి యాన్యువల్ గేమ్స్ నిమ్ము డార్లింగ్, మనం ఎప్పుడు పడితే అప్పుడు అడిగితే పెట్టరు, వాళ్ళకి టైమింగ్స్ ఉంటాయి అని అంటూ ఉంటుంది అంజు. ఇక వెంటనే బాగి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఈ గేమ్స్ మాయలో పడిపోయి స్టడీస్ని నెగ్లెక్ట్ చేస్తారు అని అంటూ ఉండగా అమ్ము దగ్గరికి వచ్చి, లేదు బాగి, నిజంగానే మేము గేమ్స్ని స్టడీస్ని ప్యారలైజ్ చేసుకుంటాం, రెండింటిపైన కాన్సన్ట్రేట్ చేస్తాం అని అంటూ ఉంటుంది అమ్ము. అప్పుడు బాగి, ఈ ముగ్గురు పిల్లలపైన నాకేమీ అనుమానం లేదు, కానీ ఒకరున్నారే ఈ గేమ్స్పై జాసలో పడిపోయి ఇక అన్ని ప్రోగ్రెస్ కార్డులో ఎక్స్ తీసుకొస్తారేమో అన్న టెన్షన్గా ఉంది అని అంటూ ఉండగా ఒక్కసారిగా వాళ్ళ అమ్మ గుర్తొస్తుంది అంజుకి. అప్పుడు కూడా గేమ్స్ పైన కాన్సన్ట్రేషన్ చేసి రిపోర్ట్లో అన్ని జీరోస్ తెచ్చుకున్నప్పుడు వాళ్ళ అమ్మ కాపాడిన సిచ్యువేషన్ గుర్తొచ్చి బాధగా అనిపించి, లేదు నేనేమి అలా చేయను అని అనేస్తుంది అంజు. అమ్మో నాది మాత్రం గ్యారెంటీ లేదు, ఈ ముగ్గురు పిల్లల్ని నేను చూసుకుంటా, వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇస్తా అని అంటూ ఉంటుంది బాగి ఆ ముగ్గురు పిల్లల్ని చూస్తూ. ఇక వెంటనే, అంటే ఏంటి నాకు ట్రైనింగ్ ఇవ్వను అంటున్నావా? నాకు నువ్వు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నా స్నేహం, నా సపోర్ట్, నా అనామిక నాకుంది, నా అనామిక నాకు ట్రైనింగ్ ఇస్తుంది అని అంజు గ్రేట్గా మాట్లాడుతుండగా అనామిక మాత్రం చిచ్చి అనేస్తుంది. ఏంటి నేను అంత చీప్ అయిపోయానా, మరీ చీచీ అంటున్నావు అని అంజు అనగానే, అయ్యయ్యో నేను అనేది ఆ చీచీ కాదు, నిన్ను మెయింటైన్ చేయడం నా వల్ల కాదంటున్నాను అందుకని అంటూ అమ్ము పక్కకి వెళ్ళి, నేను స్టేట్ లెవెల్లో షటిల్ ఆడాను కాబట్టి అమ్ముకి ట్రైనింగ్ ఇస్తా అని అనేస్తుంది. ఇక వెంటనే ఆ బాగి, నేను కూడా ఆనందాకాష్లకి ట్రైనింగ్ ఇస్తా అని అంటూ అంజుని ఇంకా ఉడికిస్తూ ఉంటుంది. అంటే నాకెవరు ట్రైనింగ్ ఇవ్వరన్నమాట అని అంటూ అందరి ముఖాలు చూస్తూ ఉండగా అందరూ పక్కకి తిప్పేసుకుంటూ ఉంటారు. మీరెవ్వరూ అవసరం లేదు, నాకొక్కరున్నారు, నా ధైర్యం, నా సాహసం, నా అది ఇది అంటూ గొప్పగా మాట్లాడుతూ వెళ్ళి చటుక్కున మనోహరి మీదికి దూకి మనోహరి చంకెక్కుతుంది అంజు. ఇప్పటి నుండి నా గేమ్స్ అయిపోయే వరకు నువ్వే మా మమ్మీవి, నేను నిన్ను మమ్మీగా దత్తత తీసుకుంటున్నాను అని అంటూ మనోహరి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేస్తుంది అంజు. ఆ మాటకి మనోహరితో పాటు అందరూ షాక్ అవుతారు.
ఇక మనోహరి ఆలోచనలో పడిపోతుంది. ఎలాగైనా పిల్లల దగ్గర దగ్గర అవ్వడానికి ఒక ఛాన్స్ కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు అంజుయే నా దగ్గరగా వస్తానంటుంది. పైగా రన్నింగ్ కాబట్టి నేను పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. అంజుని ఉపయోగించుకొని అమర్కి దగ్గరవ్వచ్చు అని మనోహరి మనసులో అనుకుంటూ అలాగే అనేస్తుంది. ఇక వెంటనే సదాశివం గారు ఓకే, అందరూ బాధ్యతలు పంచుకున్నారే తప్ప ఇప్పుడు అమర్తో ఈ విషయాలు మాట్లాడేదెవరు, పర్మిషన్ తీసుకునేదెవరు అని అనేస్తారు సదాశివం గారు. ఇక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకుండా దిక్కులు చూసుకుంటూ మేమడగమంటే మేమడగం అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉండగా అమర్ అప్పుడే డ్యూటీ నుండి రాథోడ్ని తీసుకొని ఇంటికి చేరతాడు. అదిగో అమర్ వచ్చారు, ఎవరు మాట్లాడతారో మీరే ఆలోచించుకోండి అని ఆ పెద్ద ఆయన అంటుండగా నన్ను మాత్రం ఇరికించకండి, నేను మాత్రం మాట్లాడను అంటూ నిర్మలమ్మ గారు చక్కగా పక్కకి తప్పుకుంటారు. ఇక అమర్ లోపలికి వచ్చి హాల్లో ఉన్న అందరినీ చూసి ఏంటి ఇక్కడ మీటింగ్ పెట్టారేంటి, ఏం చేస్తున్నారు ఇక్కడ అని కోపంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు బాగి అతని దగ్గరికి వెళ్ళి అంజు మీతో ఏదో మాట్లాడాలంట అని నెమ్మదిగా చెప్తూ ఉంటుంది. ఏంటి అంజు అని అడగగానే అంజు సైలెంట్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ అమరే ఇలా అంటుంటాడు, ఏంటి మళ్ళీ ఏదైనా కంప్లైంటా, పేరెంట్స్ని స్కూల్కి తీసుకురమ్మన్నారా, ఏదైనా తప్పు చేశారా, అటెండెన్స్ కరెక్ట్ లేదా అని అంటూ పిల్లలు చేసే ప్రతి తప్పుని వివరిస్తూ ఉంటాడు అమర్. ఏంటి డాడీ ఇది, మేము ఎప్పుడు కంప్లైంట్స్ తీసుకురావడమే తప్ప గ్రేట్ పనులేమీ చెయ్యలేదా అని బాధగా నటిస్తూ అంటూ ఉంటుంది అంజు. ఇక మళ్ళీ బాగీయే మాట్లాడుతూ యాన్యువల్ డే గేమ్స్ గురించి వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారు అని బాగి చెప్తుండగా సీరియస్గా అమర్ ఇవన్నీ నువ్వు చూసుకో, నాకు కొన్ని రోజులు ఆఫీస్ వర్క్ చాలా ఉంది అని అమర్ అంటూ ఉండగా అలాగే అని బాగి తల ఊపుతుంది. ఇక అమర్ వెళ్ళిపోబోతుండగా ఏవండి ఒక్క విషయం, నేను కరుణ వచ్చేటప్పుడు స్కూటీ పైన అని ఏదో చెప్పబోతుండగా స్కూటీ రిపేర్ అయిందా, నా వల్ల కాదు ఇప్పుడు చేయించడం, వేరే మనుషులకు చెప్తాను అని అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటినా ఒక్క మాట కూడా చెప్పేది వినట్లేదు, గన్స్ మనుషులు చెప్దామనుకుంటే ఈయన ఛాన్స్ ఇవ్వట్లేదే అని అనుకుంటూ ఆ బాగి తల్లడిల్లుతూ ఉంటుంది. ఇక పైన రూమ్లో అమర్ రాథోడ్ని ఇన్ఫర్మేషన్ కనుక్కోమని అంటూ ఉంటాడు. ఇంకా ఆల్రెడీ వాళ్ళు సిటీలోకి ఎంటర్ అయిపోయారేమో అన్న డౌట్ కూడా వస్తుంది అమర్కి. మరోవైపు ఆ తీవ్రవాదులు అనుకున్నట్టుగానే ఒక చోట నిలబడి ఎక్కడ బ్లాస్ట్ చేయాలో ప్లాన్ చేసుకుంటూ ఉండగా ఒకడు మాల్ అంటే అది చాలా రిస్కీ ప్లేస్, స్కూల్స్ బెటర్ అనుకుంటా అని అంటూ పెద్దవాళ్ళ పిల్లలందరూ చదివే ఒక బెస్ట్ స్కూల్ని రేపు డిసైడ్ చేసుకుందాం అని అంటూ అందరూ గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక తెల్లవారగానే మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది, నిన్న పెద్దవాళ్ళు ఆ ఫైల్ నేను చూడకుండా ఎందుకు ఆపారు అని అంటూ గార్డెన్లో ఉన్న సదాశివ నిర్మలమ్మ గారు కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ కబుర్లతో పడిపోగా పేపర్ చదివే వరకు వాళ్ళు లోపలికి రారు, ఇదే రైట్ టైం అని అనుకుంటూ పెద్దవాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఆ కబోర్డ్స్ ఓపెన్ చేసి ఫైల్ కోసం వెతుకుతూ ఉండగా ఒక కబోర్డ్కి లాక్ వేసి ఉండడం గమనిస్తుంది మనోహరి. ఇదే కబోర్డ్ అనుకుంటా, కీ ఎక్కడ పెట్టారో అని అనుకుంటూ ఆ రూమ్ అంతా వెతుకుతూ ఉండగా బాగి అదే టైంలో పైనుండి కిందికి వెళ్తూ ఉంటుంది. ఆ లాక్ ఓపెన్ చేసి కబోర్డ్ ఓపెన్ చేసి ఆ ఫైల్ని చూడబోతూ ఉంటుంది మనోహరి. అదే టైంలో కళ్ళజోడు లేదు నిర్మలమ్మ అని సదాశివం గారు అనగానే నేను తెస్తాను అని అంటూ ఉండగా లేదు నేనే తెస్తా అని అంటూ ఆయనే లోపలికి వస్తూ ఉంటారు. అడుగుల సౌండ్ రావడంతో ఎవరొస్తున్నారా అని మనోహరి ఆ ఫైల్ని పట్టుకొని బయట చూసేసరికి బాగి సదాశివం గారు మాట్లాడుకోవడం కనబడుతుంది. ఇక అది చూసి అమ్మో వస్తున్నారేంటి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఆ ఫైల్ని అదే కబోర్డ్లో పెట్టేసి లాక్ వేయకుండా వెనకాల డోర్ నుండి వెళ్ళి ఆ సైడ్కి నిలబడుతుంది విండో దగ్గర. ఇక కళ్ళజోడు కోసం వెతుకుతూ ఆ కబోర్డ్ ఓపెన్ చేసి ఉండడం చూసి వెళ్ళి ఆ ఫైల్ని తీసి ఇది ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, అమర్కిస్తే బెటర్ అని అనుకొని బాగిని పిలిచి అమర్కి ఇవ్వమని ఆ ఫైల్ని ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చ అని మనోహరి నిట్టూరుస్తుంది. అమర్ లేని టైంలో ఆ ఫైల్లో ఏముందో చూడాలి అని అనుకుంటుంటుంది మనోహరి. ఇక ఆ ఫైల్ని తీసుకొని అమర్ దగ్గరికి వెళ్ళి ఇదిగోండి ఫైల్ అని అంటూ ఉండగా కబ్బోర్డ్లో పెట్టు అంటాడు అమర్. లేదు మీ చేతికే జాగ్రత్తగా ఇవ్వమన్నారు మామయ్య గారు అని అంటుండగా పర్లేదు కబ్బోర్డ్లో పెట్టు అని చెప్పేస్తాడు అమర్. అది కాదండి, మీకు ఒక విషయం చెప్పాలి, నిన్న వచ్చేటప్పుడు స్కూటీ పైన ఒక 4 సుమోలు చూసాం అని ఏదో చెప్పబోతుండగా అప్పుడే రాథోడ్ వచ్చి ఆ తీవ్రవాదుల గూర్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే తర్వాత మాట్లాడతాను అంటూ అమర్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఏంటి ఈయన అసలు చెప్పేది వినరే అని అనుకుంటూ ఉంటుంది బాగి. ఆ ఫైల్ని లోపల పెట్టబోతూ చేయి జారి కింద పడేస్తుంది. ఆ పేపర్స్ అన్ని ఫైల్లో పెడుతుండగా అక్కడ ఒక పేపర్ కనబడుతుంది. ఏంటి పేపర్ అని చూడగానే అడాప్షన్ పేపర్గా గుర్తించి షాక్ అవుతుంది. పేరు చూసి అంజలి, అంజలి అడాప్షన్ చైల్డా అని షాక్ అవుతుంది. అసలు ఈ అవసరం ఏంటి అని ఆలోచనలో పడిపోయి బాగి వణుకుతూ ఉంటుంది. ఒక్కసారిగా జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సపరేట్గా అమర్ అంజు మెడలో చైన్ వేయడం, ఇంకా అనాథాశ్రమానికి వెళ్ళినప్పుడు అంజు డల్గా ఉండడం అవన్నీ గుర్తు తెచ్చుకొని తల్లడిల్లిపోతూ ఉంటుంది బాగి. ఇక ఆనంద్ ఆకాష్ వచ్చి బాగిని కుదుపుతూ వాళ్ళిద్దరూ ఓవర్ స్టైల్ చేస్తున్నారు, రా అంజు మనోహరితో కలిసి ట్రైనింగ్ తీసుకుంటానంటూ ఓవర్ చేస్తుంది. నువ్వు నాకు ట్రైనింగ్ ఇస్తానన్నావు కదా ఆనంద్ ఆకాష్ బాగిని అనగానే ఆ సర్టిఫికేట్ని ఆ ఫైల్లో పెట్టి లోపలికి కబ్బోర్డ్లో పెట్టేసి కిందికి వస్తూ ఉంటుంది బాగి. మరోవైపు షటిల్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది అనామిక అమ్ముకి. ఇక ఆలోచనలో పడిపోతుంది మనోహరి. అక్కడ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది అంజు. ఇక అంజు అడాప్టెడ్ చైల్డ్ అన్న విషయం ఇంట్లో ఎవరికైనా చెప్తుందా బాగి? ఆ తీవ్రవాదుల వల్ల అమర్కి ఏదైనా ప్రమాదమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.